నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. రేపు ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి తరువాత వృషభ రాశి వారు కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. అదృష్టం వీరి తలుపు తట్టబోతోంది. అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏమిటి అన్న విషయాన్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి వృషభ రాశి వారి పూర్తి జాతక వివరాలను మనమైతే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కృత్తిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. స్థిరత్వముగా ఉండుట, ఆనందముగా ఉండుట, వాత్సల్యము కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అంచెలంచె విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయా, దాన గుణాలు, క్షమాగుణం కలిగి ఉంటారు. ఎవరినైనా కానీ వీరి విశ్వసించి మంచి ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వసించి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు ఆధారపడ్డము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వీరి యొక్క అభిప్రాయములను మార్చుకుంటా ఎవరికి సాధ్యం కాదు. వృషభ రాశి వారికి కష్టాలు భయపెట్టినా కిందకి పడదోయవు. వృషభ రాశి వారికి గురుడు తన సొంత రాశికి ప్రవేశించిన తరువాత ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు 5వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి విజయం సాధిస్తారు. పంచమ స్థాయిలో రాహువు, కేతువు ఉండటంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారాలకు శుభప్రదంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఆదాయం కంటే ఖర్చు భారీగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకోవాలి. దీనితో మీ వైపు ఆర్థికపరమైన భారం పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపై ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను నివారించుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగ అనుబంధం పెరుగుతుంది. సమయం తరువాత అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడో స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ భాగస్వామితో అనుబంధంలో సన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి సాధిస్తారు. వృషభ రాశి విద్యార్థులకు కష్టానికి ఫలితాలను పొందుతారు. అయితే విద్యపై ఫోకస్ పెట్టేందుకు చాలా సమయం కేటాయించాలి, లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారికి తర్వాత కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగం చేయాలనుకునే వారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వం ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు కోరుకున్న చోటికి బదిలీ ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగాలకు తమ జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యల్లో ఇబ్బందులు పడవచ్చు. తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం, దినచర్య మార్పులు చేసుకోవడంతో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. యోగా, ధ్యానం వంటి క్రమం తప్పకుండా చేయాలి. ఈ చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృషభ రాశి వారికి గురుడి ప్రభావంతో కొంత లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీ కుటుంబంలో శుభవార్తలు, శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం ఉంది. సంతానం పొందాలనుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. మీ భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. పెద్దల ఆస్తులు సంక్రమించటం వల్ల ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్ళలా ఖర్చు అవుతుంది. అందువల్ల ధన సంబంధ విషయాలను తమ భాగస్వాములకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించటం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవటానికి ఉత్సాహం చూపించటంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాలని చూస్తారు.
వీరు ఎప్పుడూ పిల్ల పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం వల్ల వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం. వృషభ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసంగాల్లో పాల్గొనటం ఓ హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవటానికి ఆకర్షణలు కృషి చేస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించిన ఏది చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో మీరు ప్రవేశిస్తే దినదిన అభివృద్ధి సాధిస్తారు. దీనితో పాటు వీరికి రియల్ ఎస్టేట్ రంగాల్లో సైతం లాభాల బాటలోనే పయనిస్తారు. ఈ రాశివారు గ్లాస్, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవటమే మంచిది. చూశారు కదండి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఎల్లప్పుడూ మంచి పర్ఫ్యూమ్ ధరించడం వల్ల అనేక విషయాల్లో మీకు మంచి అనుకూలత లభిస్తుంది మరియు మీ విజయ అవకాశాలు మెరుగుపడటం కోసం మంచి సానుకూల ప్రకంపనలను మీరు ఆకర్షించగలరు. చాలా మధురమైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టతో తయారు చేసిన బట్టలు ధరించడం వల్ల మీకు మంచి అదృష్టం లభిస్తుంది. మీరు మితిమీరిన లైంగిక చర్యల్లో పాల్గొకుండా లేదా తీవ్రమైన లైంగిక ఆలోచనలు లేదా కోరికలు కలిగి ఉండకూడదు. తీవ్రమైన లైంగిక కోరికలు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. చూసారు కదండి వృషభ రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.